చరిత్ర గారు నమస్తే అండి నమస్కారం సార్ నిజంగా చెన్నై వచ్చి మిమ్మల్ని కలవటం అనేది నేను ఎప్పుడు అనుకోలేదు కానీ ఈ సందర్భంగా ఎన్టీ రామారావు గారు శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరగబోతున్నాయండి మీకు ఆయనతో ఉన్న అనుబంధం గురించి తెలుసుకోవాలని నేను వచ్చాను ప్రధానంగా రామారావు గారితో నేను చేసింది బంగారు మనిషి లాయర్ విశ్వనాథ్ శృంగార రాముడు రామకృష్ణుడు ఈ సినిమాలు రామారావు గారితో చేయడం జరిగింది నేను చదువుకునే రోజుల్లో యాక్చువల్గా శ్రీకృష్ణ పాండయం అనేది నేను నా జీవితంలో ఎక్కువ స ఎక్కువ సార్లు చూసిన సినిమా అది శ్రీకృష్ణ పాండయం అందులో ఆయన కృష్ణుడిగా దుర్యోధనుడిగా కృష్ణుడు అనేది ఆల్రెడీ చూసున్నాం కాబట్టి దుర్యోధనుడి అనేది అప్పుడు నేను ఫస్ట్ హీరో ఏదో చదువుతున్నాను కాలేజ్ గుర్తులేదు నాకు టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ ఏదో అమ్దాని ఆ సినిమా చూసిన తర్వాత నాకు ఇలాగా ఇలా ఇలాగ రెండు అంటే ఆ కృష్ణుడు దుర్యోధనుడు ఇలా ఇంత ఇంత తేడా చూపించగలరు అంటే చిన్న వయసు అది ఇంత తేడా ఆయన ఈజ్ అ గ్రేట్ యాక్టర్ అనుకున్నా అప్పుడే మామూలుగా తెలిసిన జ్ఞానంతో సో అలాంటిది ఆయనతో యాక్ట్ చేసేటప్పుడు ఒక ఒక తృప్తి కలుగుతుంది ఎందుకంటే ఆయన చూసి నేర్చుకునేది చాలా ఉంటుంది రామారావును చూసి నేర్చుకునేది అంటే అఫ్ కోర్స్ ఇది స రామారావు గారు కాబట్టి లేకపోతే నాగేశ్వరరావు గారు కూడా అలాగే ఉంటుంది అలాగే తమిళలో శివాజీ గారు కన్నడంలో రాజ్ కుమార్ గారు అట్లా వీళ్ళందరి దగ్గర నేర్చుకోవడానికి అవకాశం దొరికింది నాకు రామారావు గారు అంటే టైం అంటే టైం ఆయన వర్క్ విషయంలో ఆయనకున్నటువంటి డెడికేషన్ నేర్చుకున్నా ఆయన టైమింగ్ నేర్చుకున్నా ఆయన ఆయనలాగా వర్క్ వర్కే చూడడం అంటే స్టూడియోకి వెళితే వర్క్మే వర్క్ గురించే మాట్లాడడం మామూలుగా కొంతమంది ఏవో ప్యాకాట అవన్నీ అలా అట్లాంటివి ఉంటాయేమో కొంతమందికి బట్ నాకు అవేవి రాలేదు ఎందుకంటే ఆయన్ని ఫాలో అయ్యాడు నేను కొన్ని విషయాలు కొన్ని విషయాలు ఫాలో అయ్యాడు ఇస్ హిస్ ఇస్ అ గ్రేట్ యాక్టర్ తెలుగు సినిమాకి ఇద్దరు సూర్యచంద్రులు గారు నాగేశ్వరరావు సో అక్కడి నుంచి సినిమాకి ఒక గౌరవాన్ని తీసుకొచ్చింది రామారాగారు నాగేశ్వరరావు గారు ఆ షూటింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటి సార్ ఫస్ట్ బంగారు మనిషి చేశారు అంటే అందులో నేను ఆయనకి అంటే వయసు తేడా ఏమో ముప్పై పైన ఉంటుందేమో నా ఉద్దేశంలో ముప్పై పైన ఉంటాయి బట్ ఫ్రెండ్స్ ఒరే అనాలి భీమ్ సింగ్ గారిని చూసా సార్ ఫ్రెండ్స్ యువర్ ఫ్రెండ్స్ అన్నాడు అంతే అంటే అనోత్సా మాట అనేది అందులో రా స్క్రిప్ట్లో ఉంది స్క్రిప్ట్లో కెమెరా స్టార్ట్ అయిన తర్వాత ఫ్రెండ్సే కదా అదే ఆ తర్వాత ఆయనేమో నాకు అ గ్రేట్ యాక్టర్ నేను ఆయన చూసి నేర్చుకున్న చాలా విషయాలు ఉన్నాయనేది తెలుస్తుంది తర్వాత బట్ కెమెరా స్టార్ట్ అయిన తర్వాత ఏ ఆ క్యారెక్టర్స్ ఎలా బిహేవ్ చేయాలో అలాగే చేస్తాయి మీ కెరీర్ స్టార్టింగ్ అనుకుంటా బహుశా ఎస్ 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 ఆ తర్వాత శృంగార రాముడు కానీ రామకృష్ణుడు కానీ అట్లా కొన్ని సినిమాలు చేసేట లాయర్ వేస్తున్నారు అంటున్నారు వాటిలో ఉన్న అనుభవాలు మిమ్మల్ని ఏమనేవాళ్ళు అయినా బ్రదర్ అని అందరినీ బ్రదర్ అంటారు ఆయన ఎందుకంటే పేర్లు పెట్టి పిలవడం లేదు బహుశా ఆయన ఉద్దేశం అందరినీ అందరినీ సోదరులాగా చూడడం అనే ఉంటుందేమో అది బ్రదర్ అనే అందరిని పిలుస్తారు ఆయన అండ్ పిలవటంలో ఒక ఒక ఆప్యాయత ఉంటుంది ఒక ఎక్కడో ఒక ఒక పెద్దరికం ఉంటుంది పెద్దరికం ఉంటుంది ఆప్యాయత ఉంటుంది ఇండస్ట్రీలో కూడా ఆయన పెద్ద ఆయన ఆయనే అంటా ఉంటారంట ఆయన గారు ఇచ్చారు పెద్ద ఆయన గారు ఇచ్చేది ఎందుకంటే అప్పుడు ఉన్న వాళ్ళల్లో రామారావు గారే పెద్ద ఆయన గారు అదే ఆ పెద్దరికంగా బిహేవ్ చేసేవారు ఆయన ఓకే కాబట్టి పెద్ద ఆయన అదే అలా పెద్దరికంగా ఉండేది ఆయన ఆయన బిహేవియర్ అదే అందుకనే పెద్ద ఆయన అనేవాడు ఇంకా శృంగారరాముడు దాదాపు కాశ్మీర్లో జరిగినట్టు షూటింగ్ అక్కడ అనుభవాలు కానీ అంటే కాశ్మీర్లో యాక్చువల్గా శృంగారాముడు ఇద్దరం చెయ్యాలి నేను కూడా అక్కడ అంటే బట్ నేనేమో ఒక తమిళ్ సినిమాలో హీరోగా చేస్తున్నాను అది దానికి శంకర్ గారి డైరెక్టర్ శృంగార రాముడికి కూడా ఆయనే డైరెక్టర్ సో రామారావు గారు కొన్ని కొన్ని షార్ట్స్ కోసం అక్కడికి వచ్చారు సో అందుకని ఎక్కువగా కలిసి చేయలేదు అలాంటి అంటే నేను ఎక్కువ ఎక్కువ వర్క్ అంటే ఎక్కువ సినిమాలు చేయలేదు ఎక్కువగా ఫుటేజ్ కూడా అంత అంత ఉండేది కాదు రామారావు గారు రాజకీయాలకు వెళ్ళినప్పుడు మీరు ఏం ఫీల్ అయ్యారు ఇలాంటి ఒక డిసిప్లిన్ ఉన్న ఒక ఒక వ్యక్తి పద్ధతులు అన్ని అన్ని పద్ధతులు పద్ధతులన్నీ ఆయన అందరికీ నచ్చినవే విమర్శించే వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు పక్కన పెట్టండి విమర్శించే వాళ్ళకి పని ఉన్నది ఒకటే విమర్శించడమే నిజాలు మాట్లాడడం చేత కాదు వాళ్ళు సో ఈయన హీ డిసిప్లిన్ కరప్షన్ డెఫినెట్గా ఉండదు అని అనుకునేవాడిని నేను సో ఏదైనా చేస్తే ప్రజ ప్రజలు ఇతన్ని అప్పుడు రామారావు గారు ఇక్కడే ఉండేవాడు కదా తిరుపతి వెళ్తే తిరుపతి తర్వాత వెంకట్రామణ చూసేవాళ్ళు సో అంత ప్రేమ చూపించిన ప్రజల్ని ఏదో మంచి చేస్తారు ఈయన డెఫినెట్గా చేస్తారని అనుకునేవాడిని బట్ నా ఉద్దేశం నిజమే అనిపించింది నిజమైంది అదే చంద్రబాబు నాయుడు గారితో మీకు పరిచయం ఉందండి పరిచయం ఉంది కలిసారా కలిస్తేనే కదా పరిచయం అంటే ఇప్పుడు ఎన్టీ రామారావు గారు రాజకీయాలకు వెళ్ళినప్పుడు మీకు రాజకీయాలకు వెళ్ళాలని కానీ అట్లాంటి ఆలోచన కానీ మీకు ఏం రాలేదు అసలు లేదు నేను ఇంగ్లీష్లో ఒక మాట చెప్పాలంటే ఇట్స్ నాట్ మై కప్ ఆఫ్ టీ నాకు అది అంటే నేను కొన్నిటికి పనికి ఆ కొన్ని విషయాలు ఆ రాజకీయంలో ఉండే కొన్ని విషయాలకి పనికిరాను కొన్ని విషయాలు పనికి వస్తా కొన్ని విషయాలు పనికిరాను అంటే మనకి ప్రజలకు ఏమైనా చేయాలంటే అధికారం ఉంటే మంచిది అంటారు అధికారం ఉంటే మంచిది అధికారంలోకి రావాలి అంటే అధికారంలో ఉన్న పార్టీలోనే మనం మెంబర్ అవ్వాలి కదా అదే అవునా కదా అంతే కదా సో కొంచెం అపోజిషన్ పార్టీలు ఉంటాయి తిట్టడాలో లేకపోతే ఏవో అండాలో ఏవో ఉంటాయి మనం వెళ్ళింది ఇతరులను తిట్టడానికి కాదని నా ఉద్దేశం ఇతరులను తిట్టడానికి కాదు కదా మనం వెళ్ళింది మంచి చేయాలని మంచి చేయకుండా ఈ సిచ్యువేషన్ వస్తుంది ఈ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఐ మే తర్వాత బాబు గారు ఆయన మీద మీకున్న అభిప్రాయం ఏంటి సీఎం చేసినప్పుడు కానీ చేసిన పనులు కానీ అది చేసిన పనులంటే అప్పుడు మనం కలిసి ఉన్న రాష్ట్రం కలిసి ఉన్న రాష్ట్రం కానీ కలిసి ఉన్న రాష్ట్రంలో డెవలప్మెంట్ చేసి చూపించాడు ఆయన ఆయన చెప్పింది చేసి చూపించాడు బట్ విడిపోయిన తర్వాత ఆ ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో అంటే ఎందుకంటే అక్కడ చేసి చూపించాడు కాబట్టి ఇక్కడ కూడా ఎదురు చూడడం ఎక్కువైంది అదే ఎదురు చూడడం ఎక్కువైంది బట్ హిస్ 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 ఏ గుడ్ అడ్మినిస్ట్రేటర్ అదే గుడ్ అడ్మినిస్ట్రేటర్ అక్కడ రాజకీయాలన్నీ ఫాలో అవుతూ ఉంటారా మీరు ఎప్పటికప్పుడు అసలు చూస్తూ ఉంటారా మీరు చూస్తే లోపల తెలుగు పేపరే ఉంటుంది అదే చూస్తా చెన్నైలో ఉంటున్నారు కదా మీరు తరుతు వెళ్తుంటారు చెన్నైనే కాదు అదే అందరూ మామూలుగా చెప్పేది ఏంటంటే మీరు చెన్నైలో ఉంటారు కదా అని నేను మూడు రాష్ట్రాల్లో మూడు సిటీస్లో ఉంటుంటా చెన్నైలో ఉంటా వర్క్ ఉంటే హైదరాబాద్లో ఉంటా కెనడా ఉంటే బెంగళూరులో ఉంటా సో నేను చెన్నైలో ఉంటాను అనేది అపవాదు మూడు రాష్ట్రాల్లో ఉంటా సో నాకు మూడు రాష్ట్రాలతో సంబంధం ఉంది ఈ సందర్భంగా మన ఎన్టీఆర్ గురించి ఒక మాట చెప్పాలంటే మీరేం చెప్తారు సార్ అంటే మీరు స్వయం కృషితో పైకి వచ్చారు ఎన్టీ రామారావు గారు కూడా అలా వచ్చిన వ్యక్తే మీరు ఆదర్శం అంటున్నారు కదా డెఫినెట్గా డెఫినెట్గా ఎందుకంటే రామారావు గారు అనేది ఒక మహానటుడు రాజకీయం కూడా అతనికి రాజకీయంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన చేసిన పనులన్నీ మంచి పనులే చేశాడు ఏది వేలెత్తి చూపించి చెడు అని చెప్పడానికి అవకాశం లేదు తన వరకు అతను అతను క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి రాజకీయ నాయకుడు ప్రజల కోసం చేయాలనే తపనున్నవాడు గ్రేట్ ఆయన గురించి ఒక్క మాటలో చెప్పాలంటే నటుడిగా కానీ నాయకుడిగా కానీ ఆయన నా భూతో నా భవిష్యత్తు బాగా చెప్పారు రారు కూడా రామారావు లాగా మైథిలాజ్ మైథిలాజ అని అనకూడదు ఎందుకంటే రియల్గా జరిగిందే కానీ ఇంగ్లీష్ వాడు ఏదో మైథాలజీ అని చెప్పి మన తప్పు దాబ్బ పెట్టించాడు పురాణాలు పురాణాలు పురాణం అంటే జరిగిందనే అర్థం అంటే ఆ పురాణ పాత్రల్లో నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు రామారావు గారులా చేసేవాళ్ళు లేరు అంత ముందు లేరు రామారావు గారు ఉన్నప్పుడు రామారావు గారు తప్ప ఇంకొకరు లేరు తర్వాత ఇప్పుడు రారు కూడా అది రారు అనేది తెలుస్తోంది తెలుస్తోంది తెలుస్తుంది అది అలాగే రాజకీయంలో కూడా ఇద్దరు వ్యక్తులు ఈయన మహానటుడు ఆయన ఒక గొప్ప నటుడు ఎంజిఆర్ వీళ్ళిద్దరూ చీఫ్ మినిస్టర్లు కాగలిగారు దేశంలో ఇద్దరే ఇద్దరు నటులు చీఫ్ మినిస్టర్ కాగలిగారు కరెక్ట్ దాంట్లోనే తెలుస్తాను కదా ప్రజలు ఎంత ఇష్టపడతారు వాళ్ళు అంతేకాకుండా ఒక టర్మే కాకుండా తర్వాత కూడా కంటిన్యూ అయింది కదా అయింది సో అది ప్రజలే ప్రజలే జడ్జ్మెంట్ ఇచ్చేసారు అది నటుడుగా ఇది చెన్నై వస్తే ముందు రామానగర్ ఇంటికి వెళ్తారు తిరుపతి అక్కడికి తిరుపతి వెళ్తారు ఆ తర్వాత ఇక్కడ గారికి వస్తారు రామారాగర్ దగ్గరికి వస్తారు తర్వాత మిగతా ఎవరైనా సరే అట్లా ఉంటుంది అలాగే రాజకీయంలో కూడా ఒక పద్ధతిగా బిహేవ్ చేసేవాడు చీఫ్ మినిస్టర్ అంటే చీఫ్ మినిస్టర్ లాగా కనబడేవాడు ఆయన గ్రేట్ గ్రేట్ సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే నా భూతో నా భవిష్యత్ అంతే చెప్పారు అంతకు మించి నేను రామారావు గారి కంటే మహానటుడిని ఉన్నంతవరకు ఇంకో యాభై ఏళ్ళు ఉంటానేమో తెలీదు తమాషగా ఉంటాను అంతవరకు నేను బహుశా నా జీవితకాలంలో అనేది బెటర్ ఏమో సంవత్సరాలు చెప్పి నా జీవితకాలంలో ఇంకొకరిని రామారావు గారు లాంటి గొప్ప నటుని నేను చూడలేను చూడలేను రాజకీయ నాయకుడు కూడా అతనంత ప్రజలకు ప్రజల్ని ప్రజలకు మేలు చేయాలని తాపత్రయపడిన ఉండరేమో అని అనిపిస్తుంది మన రాష్ట్రం వరకు కనీసం ఆయన ఆయన అంతే రామారావు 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 గ్రేట్ రామారావు గారు రామారావు గారు అనొచ్చు అట్లా బట్ రామారావు గారు గ్రేట్ అంతే మహా వ్యక్తి మహానటుడు మహానాయకుడు అసలు ఇట్స్ ఇట్స్ ఇట్ హ్యాపెన్స్ ఓన్లీ వన్స్ ఇన్ ఇన్ ఏ మిలీనియం అయితే అనుకుంటాం ఇట్ హ్యాపెన్స్ వన్స్ ఇన్ ఎ మిలినియం అది చరిత్రలో ఎప్పటికీ ఉండిపోయేవాళ్ళు వాళ్ళు చరిత్రలో ఎప్పటికీ ఉండిపోయేవాళ్ళు కొంతమంది ఏమైనా తప్పుకుంటారేమో కానీ ఇక్కడ ఎవరు ఈ తప్పించాలనే థాట్ కూడా రాదు నటుడిగా కానీ నాయకుడిగా కానీ ఆయన ఆయన కొన్ని అంటే సినిమా ఉన్నంత వరకు జ్ఞాపకం ఉంటాడు నాయకుల గురించి మాట్లాడేటప్పుడు కూడా ఆయన ఎప్పటికీ జ్ఞాపకం ఉంటాడు ఆయన ఆ తర్వాత కాలంలో డైరెక్టర్గా చాలా సినిమాలు చేశారు ఎన్టీ రామారావు గారు కానీ డైరెక్టర్ వర్క్లో ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళ ఆయన వేరే సినిమాలు చేస్తున్నప్పుడు డైరెక్టర్ చేసినప్పుడు అంటే నేను రామారావు గారు డైరెక్ట్ చేసిన సినిమాలో నేను వర్క్ చేయలేదు కాబట్టి నాకు తెలియదు కానీ ఆయన రామారావు గారే చేస్తారు అది మాత్రం అందరూ మాట్లాడుకునే విషయం అది రామారావు చేస్తారు ఓకే అతను స్క్రిప్ట్ సహా స్క్రిప్ట్తో సహా స్క్రిప్ సహా ముందే రాసుకొని స్క్రిప్ట్ రెడీ చేసుకొని అది ఎలా ఉంటుందో అసలు ఆ షార్ట్ డివిజన్ అంతా ఉంటుంది అంతా అదే సినిమా ఆ సినిమాకి వస్తే ఇంకా సినిమా తప్ప ఇంకోటి ఏం ఉండదు అలాంటి తపస్సాలి తపస్సాలి తపస్సుగా భావించి అంతే అదే అదే వేర్ రామారావు గారు అంటే ఇంకంతే చెప్పే ఒక మాటలో చెప్పేసారు ఇంకా మించలేదు నేను నా జీవితకాలంలో ఒక నటుడిని కానీ ఒక నాయకుడిని కానీ నేను చూ చూస్తాన నమ్మకం నాకు హీస్ గ్రేట్ తర్వాత భవిష్యత్తులో భవిష్యత్తులో ఏమేమి జరుగుతాయో తెలియదు ఏమీ తెలియదు ఏమీ తెలియదు బట్ సినిమా అంటూ వస్తే డెఫినెట్గా ఆయన గురించి మాట్లాడతారు రాజకీయ నాయకులు సినిమా నుంచి రాజకీయ నాయకుడు అయిన వ్యక్తుల్లో ఇద్దరే ఇద్దరు మెయిన్గా ఉన్నారు కాబట్టి అందులో ఇద్దరు నాన్ కరప్ట్ ఇద్దరు ప్రజల కోసం కావాల్సింది చేశారు రెండు రూపాయలు బియ్యం ఇవ్వడం అనేది అక్కడి నుంచే స్టార్ట్ అయింది కదా ముందు ఎంతమంది నాయకులు ఉన్నారు అంటే పేద పేద పేదల మీద ఎంత వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో చూడండి ఎవరు తిండి లేకుండా ఉండకూడదనే ఉద్దేశంతో గ్రేట్